హాయ్, హలో, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం చెప్పుకోబోతున్నాము ముచ్చుమర్రి విలేజ్లోని పాప గురించి. పాప ఇంకా దొరకలేదు, ఇంకా దొరకలేదు. అసలు నిజంగా పాపని కాలువలోనే పడేశారా, లేదా వీళ్ళు ఎక్కడైతే చంపి పాతిపట్టిన ప్లేస్ సరిగ్గా చెప్పట్లేదా? నాకు తెలిసి పోలీసులకు ముగ్గురు మైనర్ నిందితులు అబద్ధం చెప్తున్నారా, లేదా వాళ్ళ తండ్రి తల్లిదండ్రులే ఇదంతా దగ్గరుండి చెప్పి చేయిస్తున్నారా? హాయ్, నా పేరు Pavani. Welcome back to my channel Pavani divyakanth. Muchumarri విలేజ్లో జరిగిన సంఘటన ఇన్ని రోజులు కావస్తున్నా పాప శవం అయితే దొరకలేదు. ఇంత సెన్సేషన్ న్యూస్ అయ్యి ఆడపట్ల ఆడపిల్లల పట్ల మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలని తెలియజెప్పే ఇలాంటి సిచ్యువేషన్స్ లేదా సందర్భాలలో కూడా ఇంకా పాపని కనిపెట్టలేకపోయారు, పాప గురించి ఏమీ తెలియలేదంటే సామాన్యుడి పరిస్థితి ఏంటా అని అర్థమవుతుంది. ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో నిందితులు, పదో తరగతి చదువుతున్న నిందితులు, మైనర్ నిందితులు, వీళ్ళు ఆల్రెడీ చంపడం వీళ్ళ పేరెంట్స్కి తెలుసా, లేకపోతే వీళ్ళ పేరెంట్స్ వీళ్ళకి ఈ ముగ్గురు తల్లిదండ్రుల పేరెంట్స్ వీళ్ళ ముగ్గురు మైనర్ బాలుల తల్లిదండ్రులు వీళ్ళకి హెల్ప్ చేస్తున్నారా? అసలు ఆ పాప శవం ఏమైంది? కొంతమంది అంటున్న దాని ప్రకారం, ఇది వాస్తవమో కాదో నాకు తెలియదండి, జస్ట్ ఒక ఒకటి ఒక ఆ ముగ్గురు నిందితులలో ఒక వ్యక్తి తండ్రి మటన్ షాప్ ఆయనట. ఆ మటన్ ముక్కలు ముక్కలుగా చేసి బాడీని ఎక్కడన్నా నదిలో స్ప్రెడ్ చేశాడన్న వార్త కూడా కొంచెం వైరల్ అవుతుంది. ఇది నిజమో కాదో తెలీదు, ఇలాంటివి ఇది రూమర్స్ అనే అనుకుంటున్నాను. ఒకవేళ ఇదే నిజమైతే ఆ దిశగా కూడా ఎంక్వైరీ చేస్తే బాగుంటుంది. ఆ ముగ్గురు పిల్లలు ఎందుకు నిజం చెప్పట్లా? నిజం చెప్తే వాళ్ళు కూడా దిశ నిందితుల్లాగా వాళ్ళ పరిస్థితి ఏమన్నా అధ్వానంగా మారుతుందనా, లేకపోతే అంతకంటే కఠిన శిక్షలు పడతాయని వారి తల్లిదండ్రులు చేస్తున్నటువంటి దృశ్యం సినిమాని తలపిస్తున్నది ఈ కథ. పాపను చంపేసిన తర్వాత ఆ పరిసర ప్రాంతాల్లో నిమ్మకాయలు వేయడం, ఇంకా ఆ తరువాత పాప శవాన్ని ఇన్ని రోజులైనా కనిపెట్టకపోవడం, మహామహామాలో ఎంతో హత్యలు చేసిన వాళ్ళ నుంచే పోలీసులు సమాధానం రాబట్టారు, కానీ వీళ్ళ నుంచి సమాధానం రాబట్టలేకపోతున్నారు. అదిగో కనిపించింది అని ఒక రెండు రోజుల క్రితం వినిపించిన మాట, కానీ ఎలాంటి న్యూస్ అయితే రాలేదు.
ఇక్కడ ఏంటంటే మన పోలీసులు ఇంకా ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో నదీ పర్వా నదీ పరివాహక ప్రాంతాలలో పాప శవం కోసం వెతుకుతున్న వాళ్ళ శ్రమ అంతా వృధా అవుతుంది. ఇదంతా మైనర్లు చేస్తున్న ఆట ఆట పట్టించడమే అవుతుంది. వీళ్ళకైతే నాకు తెలిసి ఇంత చేశారు కాబట్టి వీళ్ళకి ఇన్ని తెలివితేటలు ఉన్నాయా? వాళ్ళకి బహుశా తెలిసుండొచ్చు. ఇక మనం నిజం చెప్తే పాప శవం ఎక్కడుందన్న నిజం తెలిస్తే ఆ మరుక్షణమే మనకి శిక్ష తప్పదు అని జాగ్రత్త వహిస్తూ వీళ్ళు చేస్తున్న ఇంకా దాని గురించి ఒక ఖచ్చితత్వమైన లేదా నిజమైన సమాధానం వీళ్ళు చెప్పలేదా? నదీ పరివాహ ప్రాంతంలో పడేసింది అబద్ధమా? ఇంకొంచెం ఇంకొంతమంది ఏమంటున్నారంటే వాళ్ళ ఎవరైతే ఈ ముగ్గురు నిందితుల తల్లిదండ్రులు పాప శవాన్ని మీకు దొరకనీయకుండా చేస్తామని కూడా సవాల్ విసిరారని చెప్తున్నారు. అంటే లేకపోతే పాప బాడీ పార్ట్స్ని ఏమైనా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి నదిలో కలిపివేశారా? ఎందుకంటే ఇందులో ఒక నిందితుడి తండ్రి మటన్ షాప్ రన్ చేస్తున్నాడట. పిల్లల కోసం పిల్లల తప్పుల్ని సర్దిద్దే తల్లిదండ్రులు ఇంకా ఉన్నారండి. ఇదేమి దృశ్యం సినిమా కాదు మనం చేసింది. ఇక్కడ ఒక మంచికో ఒక చెడుని ఆపిన మంచి వాళ్ళ కథ కాదు ఇది, ఒక పసిపాప ప్రాణం తీసిన కథ. అలాంటిదైతే అలా హెల్ప్ చేసిన దృశ్యం సినిమా అయితే హ్యాట్స్ ఆఫ్ అనొచ్చు. కానీ ఇక్కడ మీరు చేసింది చాలా తప్పు. దాన్ని వెనక వెనకేసుకొచ్చే పెద్దలు చేసేది ఇంకా తప్పు. బహుశా చెప్తే మీ పిల్లలకు కనీసం ఉరిశిక్ష వేయకపోయినా లేదా దిశ సంఘటనలాగా ఎన్కౌంటర్స్ చేయలేకపోయినా కనీసం ఏదో ఒక శిక్ష పడుతుంది. ఇలా తల్లిదండ్రుల ఏంటి పిల్లల తప్పులను వెనకరా వెనకేసుకురావడం అని కూడా పెద్ద తప్పే. బహుశా మీ పిల్లల్ని మీరు సరిగ్గా పెంచకపో పోకపోవచ్చు, కానీ తప్పులను కూడా వెనకేసుకొచ్చి ఇంకా వాళ్ళని పాడు చేయకండి. తొమ్మిది రోజులు అవుతుంది, పోలీసులు ఏం కనిపెట్టలేకపోయారు. ముగ్గురు ముగ్గురు పదో తరగతి చదువుతున్న పిల్లల నుంచి నిజం రాబట్టలేకపోయామంటే ఏంటండి అసలు? జనాలకు కూడా విసుగొచ్చింది. ఇంకొన్ని రోజులైతే వెతకలేదు, దొరకలేదు అనే సమాధానాలు కూడా చెప్తారేమో. ఏది ఇంతకీ ఆ పాప మృతదేహం ఏది? వీటన్నిటికీ ఒక క్వశ్చన్ మార్క్. మనకి సమాధానం దొరికేది ఎప్పుడు? ఈ అత్యాచారాలు ఇలానే జరుగుతూ పోతున్నాయండి. అది జరిగిన తర్వాత రీసెంట్గా కూడా ఇంకో సంఘటన జరిగింది. మొన్న ఎవరో అంటున్నారు ప్రతి ఒక్కళ్ళు ఫోన్ తీసేసేసుకొని వీడియో తీసేసుకొని అప్లోడ్ చేసేస్తున్నారని. మం ఇది మంచి ఇది చెడు అని ప్రశ్నించే హక్కు లేనప్పుడు మనం ఎందుకు పెరుగుతున్నాం? ఇది ఇంకొకరికి జరగవచ్చు. జరగకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్కళ్ళకి ప్రశ్నించే హక్కు రావాలండి.
ఎవరు ఎవరు మాకు తెలియదంటే ఇంతకీ ఆ ముగ్గురు నిందితులకు హెల్ప్ చేస్తుంది ఎవరు? రాజకీయ నాయకుల, లేకపోతే పిల్లల తల్లిదండ్రుల తెలివా? ఎక్కడుండిపోయాం? ఇన్ని రోజులు ఎందుకు పట్టుకోలేకపోయాం? పాప శవం ఎందుకు ఇంకా దొరకలేదు? ఇవన్నీ పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉన్నాయి. ఏడ్చి ఏడ్చి కనిపించకపోయిన తల్లిదండ్రుల కన్నీళ్ళు కూడా అడుగంటిపోయేటట్టే ఉన్నాయి. సేఫ్టీ లేదు గర్ల్ చైల్డ్ గేటు అని తేల్చిపోయింది. ఇంక కావాలంటే నేను కొంతమంది వేసిన కామెంట్స్ నేను ఇక్కడ స్క్రోల్ చేస్తాను, చూడండి. వాళ్ళు పోలీస్ వ్యవస్థను ఎలా ప్రశ్నిస్తున్నారో తెలుస్తుంది. ఇకనైనా అతి త్వరగా ఏపీ గవర్నమెంట్ తక్షణం యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నాను. చూద్దాం, మా పాప దొరుకుతుందేమోనని ఆశిద్దాం. ఆ చిన్నారి తల్లికి న్యాయం జరుగుతుంది అనుకుందాం.